హాయ్ అండి, హోటల్ స్టైల్లో వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని బగారా అన్నము, వెజిటేబుల్ రైస్ అలా కూడా అంటారండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, పత్రి, మిరియాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి మసాలా దినుసులన్నీ. ఇవి బాగా వేగిన తర్వాత చిలుకలుగా చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవద్దు, వాసన వస్తుంది. ఇవి బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కడిగి కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో నా దగ్గర ఆలు, క్యారెట్ మాత్రమే ఉన్నాయండి. ఇవి కడిగేసి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇవి మొత్తం నూనెలో వేగి మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకోండి, అంతకంటే ఎక్కువ వేయొద్దు. ఇక్కడ మనం ఒక గ్లాస్ రైస్ మాత్రమే చేస్తున్నాం కాబట్టి క్వాంటిటీని బట్టి మసాలా దినుసులు అనేది పెంచుకుంటే సరిపోతుందండి. అంటకుండా బాగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. వెజిటబుల్స్కి ఉప్పు కొంచెం పడితే త్వరగా బాయిల్ అవుతాయండి, ఉడుకుతాయండి. మంచిగా ఉడికిన తర్వాత ఒక అరగంట సేపు కడిగి నానబెట్టుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకొని మొత్తం ఆరిపోయే వరకు లోనే వేయించుకోవాలండి బాగా. ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది వేయొద్దండి. వాటర్ లేకుండా వట్టి రైస్ వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లో వేయించుకున్న గ్లాస్ బియ్యానికి నేను 1.5 గ్లాసు వాటర్ వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోతుందండి. అంటే కూడా ఏముండవండి. గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ అయితే సరిపోతుందండి. స్టార్టింగ్లో కొంచెం వేసుకున్నాం కదండి, ఇప్పుడు సరి చూసుకొని మిగతా ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకొని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. తర్వాత మిగతా 5 నిమిషాలు మూత తీసుకొని చూసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, 5 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్ ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను రైస్ ఎంత మంచిగా కుక్ అయిందో. ఇది వేడి మీద కాకుండా కొంచెం చల్లారిన తర్వాత చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ బిర్యానీ రెడీ అండి. Thank you.